చూసారా ఎంత బాగుందో కదా అసలు, ఎంత అసలు మన షాపుల్లో ఉన్నట్టే ఉంది కదా, టెంప్టింగ్గా ఉంది కదా. వీటి కోసం అన్నమాట నేను ఆ కోవా చేసింది. చూడండి ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది కదా. అనుమానించాల్సిందే, దాంట్లో ఏ పిండో కలిపేస్తారనమాట. హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నేను ఇదిగో ఇప్పుడు కోవా తయారు చేస్తున్నాను. 1 లీటర్ పాలు తీసుకున్నాను అనమాట. నేను గాజర్ హల్వా కోసం, అదే క్యారెట్ హల్వా కోసము మన హల్వా క్యారెట్ దొరికిందనమాట. క్యారెట్ హల్వా కోసం హల్వా క్యారెట్ అంటే మామూలు ఆరెంజ్ కాకుండా రెడ్డి దొరుకుతాయి చూసారా, సీజన్లో ఉంటాయన్నమాట. సీజన్లో దొరుకుతాయి. ఇదే సీజన్ పచ్చి బఠానీలకి కానీ మన ఈ క్యారెట్కి కానీ. సో తీసుకొచ్చాను. దాంతో రెండు మూడు రకాలే చేసేద్దాం అనుకుంటున్నాను హల్వా. సో దానికోసం కోవా కావాలి కదా, బోలె టైం ఉంది నా దగ్గర. సరే కోవా కూడా ఇంట్లోనే తయారు చేద్దామని చెప్పి, పెద్ద ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఒక నేను తెచ్చిందే 2 కేజీలు అనమాట. దాంట్లో ఒక 3 రకాలు, ఒక ఫ్రైడ్ రైస్కి బొంగ అంటే అంతంత. సో 1 లీటర్ పాలలో అంత కోవా వస్తుంది కదా, అందుకని దీనికి కావాల్సింది ఇదేం భలే పెద్ద కష్టమైంది ఏం కాదనమాట. అంటే ఎలా చేయాలి ఎలా చేయాలి ఎలా చేయాలి అనేది అట్టు ఏం లేదు, కావాల్సినంత టైము. హై ఫ్లేమ్లో పెట్టి ఇలా తిప్పుతూ ఉండాల. మెయిన్ చిన్న ఫ్లేమ్లో పనికిరాదండి, ఎందుకంటే చిన్న ఫ్లేమ్ పెట్టినప్పుడు కింద ఒక లేయర్ లాగా పట్టేసుకొని ఉంటుంది కదా పాలు, అలా పట్టుకోకూడదు అనమాట. ఇంకా అందుకని చిక్కబడిన దాకా ఇలా తిప్పుతూ ఉండాలి, ఇదే మెయిన్ దీంట్లో. సో అందుకని చేద్దామని నేను కంకణం కట్టేసుకున్నాను, ఇదండి కంకణం కట్టేసుకున్నాను. సో మొదలెట్టేసాను అనమాట. ఇది కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది అనమాట. అంత లోపల అలా తిప్పే అంటే టైం ఎంత అంటే మనకు ఎంత వస్తే అంత. ఏంటి మన ఇది చిక్కబడాలి అంతే, చిక్కబడే వరకు ఎంత టైం అనేది కాదు. ఇప్పుడు చూస్తా ఎంత టైం పట్టుద్దో. సో అది స్టార్ట్ చేశాను అనమాట. ఇలా తిప్పుతూ అంచులకు పట్టేసి పడతా ఉంటుంది కదండి, అది అలా తీసేసుకుంటూ తీసేసుకుంటూ ఇంతే ఒకే రొటీన్ పని అనమాట. ఇది చిక్కబట్టమే మనకు కావాల్సింది అంతే, దానికే టైం అనమాట. ఇంకా చిక్కబడ్డాక నెక్స్ట్ ఏంటనేది నేను చెప్తాను. ఇంకా తిప్పుతా ఉండాలి బోర్ లేకుండా. మామూలుగా అయితే నార్త్ వైపు కానీ మన గోవాలో కానీ ఇటువైపు అంతా అంటే ఇప్పుడు సిటీస్లో దొరుకుతున్నాయి కానీ ఈ ఒంగోలులో అయితే నేను చూడలేదండి ఈ క్యారెట్స్. ఇప్పుడు సీజన్ అనమాట బాగా. మన పచ్చి బఠానీలు కానీ తర్వాత ఈ క్యారెట్లు కానీ ఇప్పుడు సీజన్ అనమాట. అప్పుడు బాగా ఈ సీజన్ వచ్చినప్పుడే చక్కగా అన్నిట్లో కూరల్లో కానీ తెగ చక్కగా అంటే పచ్చి బఠానీలు ఇది కలిపి వేసి ఉత్త ఫ్రై చేసినా కానీ సూపర్గా ఉంటుందండి. సరే అనేసి నాకు హైదరాబాద్ వెళ్ళాను, హైదరాబాద్లో దొరికాయన్నమాట. సరే దొరికిందే కదా అని తీసుకున్నాను. మరి ఇక్కడ ఉన్నాయో లేదో వెతకలేదు, దొరుకుతాయో లేదో కూడా తెలియదు. ప్రస్తుతం ఇప్పటిదాకైతే నాకు కనిపించలేదు అనమాట. ఆల్రెడీ ఇవి నవంబర్ నుంచి స్టార్ట్ అయిపోయి ఫిబ్రవరి అంతవరకు వస్తాయి. సిటీస్లో హైదరాబాద్, బెంగళూరు అలాంటి సిటీస్లో దొరుకుతాయి. సో తెచ్చానమాట. చాలా బాగుంటుందండి ఈ క్యారెట్, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. సో దానికి కోవా ఉంటే బాగుంటుంది. యాక్చువల్గా కోవా అంటే హల్వా ఇంట్లో తినడానికి చేసినప్పుడైతే నేను కోవా వేయను. ఎప్పుడైనా పార్టీలకి ఎవరైనా గెస్ట్లు అలా వచ్చినప్పుడు చేస్తాం కదా, అప్పుడు వాటిల్లో వేస్తానన్నమాట. కానీ వీడియో తీస్తున్నాను కాబట్టి కోవా వేసే చూపిద్దాము అనేసి కోవా చేస్తున్నాను. బయట ఏం కొంటాంలే అనేసి, ఎందుకంటే టైం లేకపోతే బయట, టైం ఉన్నప్పుడు ఎందుకు చేసేస్తే పోలా, ఒక అరగంట మంది కాదనుకుంటే, అందుకని అనమాట అలా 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 మొదలెట్టాను. అదనమాట సంగతి అండి. అడుగు అంటనివ్వకూడదండి. చూసారా, చాలా వరకు చిక్కబడిపోయాయి. ఇంకొక పావు గంట అలా పట్టుద్దేమో, బాగా చిక్కగా అయిపోయాయి కదా పాలు. చూసారా, తిప్పుతూ ఉన్నానండి ఇందాక నుంచి. అలాగా చేయి నొప్పి పుడుతుంది, చెమట గారిపోతుంది, అయినా కానీ హల్వా గుర్తు చేసుకొని తిప్పుతూ తిప్పుతూ తిప్పుతూనే ఉన్నానన్నమాట. అయిపోద్ది, ఇంకొక పావు గంటలో అయిపోద్ది. ఆల్మోస్ట్ చిక్కబడిపోయింది కదా చూసారా. ఈ స్టేజ్లోనే మనం వదలకూడదు గంటే, ఎందుకంటే ఈ స్టేజ్లో టకాన్ పట్టేస్తుంది కదా గిన్నెకి, అందుకని అన్నమాట. ఇప్పుడే అసలు తిప్పుతా ఉండాలంటే ఏదో కింద పట్టనీయకుండా దాన్ని తీసుకుంటూ అంచులకు పట్టింది తీసుకుంటూ ఎన్ని రకాలుగా ఆలోచిస్తూ దీన్ని ఒక కొలిక్కి తేవాలన్నమాట. చూసారా, మీకు తెలుస్తోందా, అనిపిస్తోందా కోవా దగ్గర పడుతున్నట్టు మీకేమన్నా? ఓ ఓ ఓ చూడండి, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది కదా. దీంట్లో షుగర్ వెయ్యను అన్నమాట, ఎందుకంటే ఇది స్వీట్లో కలిపేది కాబట్టి వితౌట్ షుగరేనండి. మామూలుగా మన స్వీట్ షాపుల్లో కూడా స్వీట్ లేని కోవా దొరుకుతుంది. అది స్వీట్ ఉన్నది వేస్తే డబల్ స్వీట్ అయిపోద్ది, ఎగట వచ్చేస్తుంది, తినలేమన్నమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం సోడా ఉప్పు, కొంచెం సోడా ఉప్పు వేసా.
ఇంకా అంచులకు పట్టింది తీసేసుకుంటూ కింద అడుగంటనివ్వకుండా కలపాలన్నమాట. చూసారా, బాగా దగ్గరకు వచ్చేసింది. ఇది 1 లీటర్ పాలు ఇవ్వండి. ఇది ఇంత శ్రమ ఎందుకు, బయట కొనుక్కొని తింటే పోద్ది కదా అంటే, ఎంతైనా మనం చేసింది చేస్తే తింటే తృప్తిగా ఉంటుంది. ఆ బయట కొనే రేటు తోటి ఒకవేళ ఎక్కువ మంది ఉన్నారనుకోండి ఇంట్లో, అలాంటి వాళ్ళకి ఇంటిల్లి పాది తృప్తిగా వద్దు మా బాబోయ్ అనేంత వరకు తినిపించవచ్చు అనమాట. ఎట్లా అయినా మనం చేసుకునేది హైజెనిక్గా కూడా ఉంటుంది, చక్కగా బాగుంటుంది. అందుకని కొంచెం శ్రమ అయినా కానీ ఇంట్లో చేయడానికే ప్రిఫర్ చేయాలన్నమాట. బయట మన అంటే టైం లేదు, తెలియదంటే ఈ రోజుల్లో యూట్యూబ్లో అన్నీ ఉంటాయి. కాకపోతే మనకు కావాల్సిన ఒక ఇంట్రెస్ట్, కొంచెం ఓపిక అండి బాబు. చూసారా చక్కగా వచ్చేసింది చూసారా. ఈ స్టేజ్లో ఇంకా నేను ఇది మంట తీసేసానండి, మంట తీసేసాను. ఇప్పుడు దీన్ని ఒక గంట 2 గంటలు అట్లా ఆరనివ్వాలన్నమాట. చూసారా బాగానే వచ్చిందండి 1 లీటర్ దానికి కదా. మరి అంత రేటు పెడుతున్నాడు అంటే షాపులో ఆ మాత్రం పెట్టడా చూడండి. తక్కువ రేటుకి ఇస్తున్నాడంటే అనుమానించాల్సిందే, దాంట్లో ఏ పిండో కలిపేస్తారనమాట. చూడండి ఎంత వచ్చింది. 1 గంట అట్లా ఆరనిచ్చేద్దాం.
చూసారా ఎంత బాగుందో కదా అసలు, ఎంత అసలు మన షాపుల్లో ఉన్నట్టే ఉంది కదా, టెంప్టింగ్గా ఉంది కదా. బట్ దీంట్లో నేను ఇంకా షుగర్ వేయలేదండి, ఇంకా అసలుకి షుగర్ వెయ్యను కూడా, అంటే హల్వాలో వేసేదానికి షుగర్ వెయ్యను. ఇంకా దీంతో బోలెడు రకాల స్వీట్లు చేసేసుకోవచ్చు అనమాట. చూసారా కొంచెం టైం మనం స్పెండ్ చేస్తే ఎంత చూడటానికి కూడా ఎంత బాగుంది కదా, అచ్చ షాపుల్లో గుల్లగుల్లగా ఎంత బాగుంది, ఎంత బాగుంది, ఎంత బాగుంది అసలు. నోట్లో వేసుకుంటే సప్పగుంటుందేమో, ఎందుకంటే షుగర్ వేయలేదు కాబట్టి. ఇంకా ఇది బాగా ఆరాలన్నమాట. చూసారా, వీటి కోసం అన్నమాట నేను ఆ కోవా చేసింది. ఇవి క్యారెట్ హల్వా అండి, క్యారెట్ హల్వా కాదు, హల్వా క్యారెట్లు అనమాట. ఇవి సీజన్లో దొరికాయి కదా అని తీసుకొచ్చాను. దీంట్లో కోవా వేస్తే బాగుంటుంది అనమాట, అందుకనేసేసి కోవా బయట ఎందుకు కొనడం అనేసి నేను తయారు చేశాను అనమాట. కోవా రెడీ అయిపోతే నెక్స్ట్ ఇది హల్వా చేసేయడమే. చూసారు కదండి, ఒక గంట 2 గంటలు అయిందనమాట, చల్లారిపోయింది. దీన్ని ఇప్పుడు మనము దీంతో స్మూత్గా చేసేసుకోవాలి. స్మెల్ కూడా బాగా వస్తుంది కదా అసలుకి.
కోవా.
కోవా కోయ
ఫ్రెష్ మిల్క్తో చేసావా? Fresh milk.
Packets ఉన్నాయి, మొన్న వాళ్ళు వచ్చినప్పుడు తెప్పించాను కదా. ఇంతండి ఇలా చేసేసేస్తే దీన్ని మనము 8 దాంట్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా 2 months వరకు కూడా పాడవదన్నమాట. ఇంకేంటి, ఒకవేళ ఏదైనా వాడేటప్పుడు గట్టిగా అనిపిస్తే అప్పుడు కొంచెం లిక్విడ్గా కావాలంటే పాలల్లో వేసి వెచ్చబెడితే కొంచెం లిక్విడ్గా వస్తుంది, ఇంత టైట్గా కాకుండా. దీంతో ఎన్ని రకాల స్వీట్స్ చేసుకోవచ్చు, ఇది ఒక్కటి కానీ చేతిలో ఉంటే గన.
ఆపేనా?
ఉంచు తీసి.
ఉంచానా?
ఇది 1 లీటర్ అన్నమాట. వాడు కానీ తక్కువగా ఇచ్చారు అంటే దాంట్లో ఏదో కల్తీ చేసినట్టే మనకు షాప్స్లో.
ఇది ప్యూర్.
100% గ్యారంటీ, 100కి 200%. రావే.
చాలా బాగా వచ్చింది, పూస పూసగా.
బాగా వచ్చింది కదా.
కొన్ని లిక్విడ్ లాగా వస్తాయి.
అది కావాలంటే మనం తినేటప్పుడు షుగర్ యాడ్ చేసామనుకో లిక్విడ్ ఉంటుంది, పూస కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కావాలంటే కొంచెం దీంట్లో మిల్క్ యాడ్ చేసుకొని మనకు అమ్ముతారు కదా కలాకండ్ అని చెప్పేసి లిక్విడ్.
హ్మ్. హ్మ్.
సార్ ఫేవరెట్ అనమాట.
ఇదా?
విజయవాడలో ఉన్నప్పుడు బాగా తినేవాడు ఫ్రెష్.
హ్మ్.
ఇదండి అయిపోయింది కోవా వితౌట్ షుగర్ అనమాట. ఇది దేని ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇంత వచ్చింది 1 లీటర్ పాలకి. ఒక హాఫ్ అన్ అవర్ పైన పట్టింది, తిప్పుతా ఉన్నాను అన్నమాట.
తిప్పుతా ఉన్నావు.
సరే ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఉంటాను మీ లక్ష్మీరావు. దీంతో రేపు నేను రకరకాల హల్వాలు చేస్తాను క్యారెట్లో వేసి, దానికోసం చేశానన్నమాట. అంతేనండి, ఉంటాను మీ లక్ష్మీరావు.